Bigg Boss season 9లోకి ఈసారి కామనర్స్ ఎంట్రీ అయితే ఉందని అందరికీ తెలిసిందే. మరి ఇందులోంచి అయితే వందలు, వందల నుంచి 45, 45 నుంచి 15, 15 నుంచి మాత్రం ఐదుగురిని మాత్రమే హౌస్లోకి అయితే పంపిస్తారు. మరి ఈ హౌస్లోకి పంపించడానికి అగ్ని పరీక్ష ఎదుర్కోవడానికి అయితే 15 మంది కంటెస్టెంట్స్ అయితే వచ్చారు. అందులో అయితే సెప్టెంబర్ 7న అయితే బిగ్ బాస్ అయితే లాంచ్ అవబోతుంది. మరి త్వర త్వరగా ఐదుగురిని అయితే సెలెక్ట్ చేసేసి పంపించడానికి రెడీగా ఉంచాలి కదా. మరి ఆ ఐదుగురిలోంచి పంపించడానికి మిగతా 15 మందిలోంచి 10 మందిని బయటికి లాగేయాలి కదా. సో ఇప్పుడైతే ఈ రోజు ఎపిసోడ్లో మటుకు ఇద్దరిని అయితే బయటికి అయితే పంపించేశారండి. వాళ్ళల్లో ఒకళ్ళైతే శ్వేత, ఇంకొకళ్ళు అయితే ప్రసన్న కుమార్ గారు. వీళ్ళిద్దరిని అయితే బయటకైతే అయితే పంపించేశారు. శ్వేత అయితే గేమ్ అయితే ఏం ఆడలేదు, అందుకే ఖచ్చితంగా ఇచ్చారు. ఆల్రెడీ ఇదివరకు కొంతమంది దగ్గర yellow card ఉంటే మనీష్ గారు అయితే ఇవాళ బాగా పెర్ఫార్మెన్స్ చేసి ఆయన ఎల్లో కార్డుని అయితే అభిజిత్ గారికి అయితే తీసుకోవడం జరిగింది. రిటర్న్ అయితే బాగా ఆడిన వాళ్ళు ఇంప్రెస్ అయితే తీసుకుంటామని చెప్పారనమాట జడ్జిలు. ఆ yellow card కాస్త ప్రసన్న కుమార్ గారికి ఇవ్వటం వల్ల రెండోది అయ్యింది ఆయనకి. అంతకుముందే ఒకటి ఉంది ఆయనకి yellow card. So దీన్ని బట్టి ప్రసన్న కుమార్ కూడా ఎలిమినేట్ అయితే అయిపోయారు. మరి ఈ ఇద్దరు వెళ్ళిపోవడంతో ఇంకా మిగిలిపోయిన 13 మంది నుంచి అయితే 8 మందిని అయితే అక్కడి నుంచి అయితే ఎలిమినేట్ అయితే చేయాల్సిందే. మరి ఐదుగురు కామనర్స్ అయితే ఖచ్చితంగా హౌస్ లోపలికి అయితే వెళ్ళబోతున్నారు. మరి మీకు 15 మంది అగ్ని పరీక్ష ఆల్రెడీ చాలామంది చూస్తున్నారు కదా, మరి మీరు కూడా చూసే ఉంటారు. మరి వీళ్ళల్లో గేమ్ ఎవరు బాగా ఆడారంటారు? మైండ్ గేమ్ కానీ ఫిజికల్ గేమ్ కానీ మీకు ఎవరైతే వెళ్తే బాగుంటుంది? అలాగే వీళ్ళల్లో గేమ్ని మార్చేసే గేమ్ చేంజర్ ఎవరంటారు హౌస్ లోపల? అలా ఏ కంటెస్టెంట్ అయితే అనిపించారో మీకు వాళ్ళెవరో మీరు కామెంట్ చేసేయండి మీకు అనిపించిన వాళ్ళని. అలాగే ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే, అలాగే మన వీడియో కూడా నచ్చితే వీడియోనైతే లైక్ చేసేయండి ముందుగా. అలాగే కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. Thank you for watching.